సర్వశక్తివంతుడైన దేవా, మీకే వందనం ప్రభు. ఈ దీనురాలు ఈ రోజున ప్రార్థన చేస్తుండగా, పాట పాడుతుండగా, వాక్యాన్ని వివరిస్తుండగా మీరే మహింపరచుకునమని, వింటున్న ప్రతి ఆత్మను మీలో ఎదుగునట్లు చేసి మీరే మహిం పొందుకునమని కోరుకుంటూ ప్రభు అయిన క్రీస్తు నామములో సమస్తాన్ని అడిగి వేడుకుని పొందియున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రతి మనిషిలో పుట్టుక నుండి ఉండే ఆత్మ దైవాత్మ కాదని, యేసు ప్రభువును తమ ప్రభువుగా స్వీకరించిన వారిలో నివసించేందుకు ఆ దైవాత్మ వస్తారని, పరిశుద్ధాత్ముడు అంటే తండ్రి కుమారుల వలె దైవిక వ్యక్తి అని, స్వభావములోను లక్షణాలలోను వారితో ఐక్యముగా ఉన్నవాడని, మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందాలని, పాపక్షమాపణ దేవుని ఉచిత కృపమూలంగానే విశ్వాసము ద్వారా కలిగి పరిశుద్ధాత్మ వరమును పొందుకోగలరని, క్రీస్తుకు లోబడి విధేయతతో ఆయనను పిలిచేవారి సిద్ధ మనసుకు దేవుడు తన ఆత్మతో నింపుతారని, దేవుడు తన ఆత్మతో నింపుతారని. Praise the lord. క్రీస్తులో విశ్వాసులు దేవుని ఆత్మను పొందారు. ఈ సందర్భాన్ని గురించి ఈరోజు తెలుసుకోవటం జరుగుతుంది. లోకం పతనమైన భ్రష్టమైన స్థితిలో ఉన్న మానవ జాతి. లోకానికి దేవుని ఆత్మ లేడు. లోకం ఆయనను స్వీకరించటం అసాధ్యం.
యోహాను 14వ అధ్యాయము 16, 17 వచనాలు. నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఈ వాక్య సందర్భాలలో క్రీస్తు శిష్యులు ఆందోళన చెందకుండా ఉండేందుకు కారణం, పరలోకంలో క్రీస్తు తన ప్రజల కోసం పరమతండ్రిని ప్రార్థిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 34వ వచనం, శిక్ష విధించువాడు ఎవడు చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే. హెబ్రీయులకు రాసిన లేఖ 7వ అధ్యాయము 25వ వచనం, ఈయన తన ఆత్మ ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు. కనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. ఆదరణకర్త అంటే సహాయపడేందుకు దగ్గరికి పిలువబడినవాడు అని అర్థం. ఒకరి గురించి విజ్ఞాపన చేసేవాడు. నీతి న్యాయాలకు, పాపానికి సంబంధించిన అన్ని విషయాలలో విశ్వాసులకు సలహాలిచ్చే మిత్రుడు, స్నేహితుడు. వారికి బుద్ధి చెబుతూ, సహాయపడుతూ, ఓదారుస్తూ ఉండేవాడు. దేవుని ఎదుట వారికి ప్రతినిధిగా మాట్లాడేవాడు అని అర్థం చేసుకోవాలి. మరో ఆదరణకర్త అంటున్నాడు యేసుప్రభు. 1 యోహాను 2వ అధ్యాయము 1వ వచనములో యేసు ప్రభువుకు ఇదే మాట వాడబడింది. ఇప్పుడు తనలాంటి మరొకరిని పంపుతాను అని వాగ్దానం చేస్తున్నారు ప్రభు. ఈ ఆదరణకర్త విశ్వాసుల హృదయాలలో ఎప్పుడూ ఉంటాడు. వారిని ఎప్పుడూ వదిలిపోడు, విడిచిపెట్టుడు కూడా. ఈయనే సత్యాత్మ, సత్యస్వరూపి అయిన దేవుడు. యేసు ప్రభువు తానే సత్యం, పవిత్రాత్మ. ఆయన తత్వమే సత్యం. సత్యాన్ని ప్రేమిస్తాడు, పలుకుతాడు. సర్వసత్యములోనికి విశ్వాసులను నడిపిస్తాడు. యోహాను 16వ అధ్యాయము 13వ వచనం చూడాలి. లోకం అంటే అపనమ్మకంతో, పాపంతో, అంధకారంలో ఉంది అని యేసుప్రభు ఉద్దేశం. ఈ లోకానికి పరిశుద్ధాత్ముడు అంటే తెలియదు. యేసు శిష్యులకు ఈ పరిశుద్ధాత్ముడు తెలుసు. పరిశుద్ధాత్ముడు మూలంగానే వారు క్రొత్త జన్మ అనుభవించారు. యోహాను 1వ అధ్యాయము 13వ వచనం చూడాలి. యేసు పరిచర్యలో తమ సేవల్లో పరిశుద్ధాత్మ నిర్వహించిన పని వారికి తెలుసు. ఆయన వారితో ఉండేవారు. వారి భౌతిక దేహాల్లో ఆయన నివాసం చేస్తారు. యేసుక్రీస్తులో నమ్మకం ఉంచిన వారికి ఇది జరుగుతుంది. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 16వ వచనం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. గలతీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 2వ వచనం. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన మీరు ఆత్మను పొందక విశ్వాసముతో వినుట వలన ఆత్మను పొందితిరి. ధర్మశాస్త్రం మరణాన్ని, శిక్షను మాత్రమే తెస్తుంది. ప్రతి మనిషిలోనూ పుట్టుక నుంచి ఉండే ఆత్మ దైవాత్మ కాదు. అది దేవుడు సృష్టించిన ఆత్మ. ప్రతి వ్యక్తిలోనూ మిగతా వారందరికీ భిన్నంగా ఉండే ఆత్మ ఉంటుంది. దేవుని ఆత్మ శాశ్వతమైన ఆత్మ, సృజింపబడని ఆత్మ. యేసు ప్రభువును తమ ప్రభువుగా, ముక్తిదాతగా స్వీకరించిన వారిలో మాత్రమే నివసించేందుకు పరిశుద్ధాత్ముడు వస్తారు. గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 1 నుంచి 5 అలాగే 14వ వచనం చూడాలి. లోకానికి ఆత్మ ఉంది, కానీ దేవుని ఆత్మ కాదు. ఎఫెసీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 2 చూడాలి. యేసు దేవుని ఆత్మ గురించి మాట్లాడుతూ ఆయన ఉంటాడు అని వాడారు. పవిత్రాత్మ అంటే తండ్రి కుమారుల్లాగానే ఆయన దైవిక వ్యక్తి. స్వభావంలోనూ లక్షణాల్లోనూ వారితో ఐక్యంగా ఉన్నవాడు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనం. మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు. ఈ వాక్య భాగంలో పశ్చాత్తాపము పొంది బాప్తిస్మము పొందాలి. పశ్చాత్తాపము అంటే మనసు, హృదయం పూర్తిగా మారటం వల్ల ప్రవర్తనలో మార్పు కలుగుతుంది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం 6వ వచనం చూస్తే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి. బాప్తిస్మిచ్చు యోహాను ప్రకటించుచుండెను. తమ పాపమును ఒప్పుకొనుచు యొర్దాను నదిలో యోహాను చేత బాప్తిస్మం పొందుచుండిరి. మార్కు 16వ అధ్యాయం 16వ వచనం. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. లూకా 13వ అధ్యాయం 3వ వచనం. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ నశించుదురు అని యేసు చెప్పెను.
యోహాను ఇచ్చిన బాప్తిస్మంలాగా కాక క్రైస్తవ బాప్తిస్మం యేసు పేరుతో పరిశుద్ధాత్మ అనే దేవుని ఉచిత వరంతో సంబంధం కలది. క్షమాపణ దేవుని కృపమూలంగానే కలుగుతుంది, నమ్మకం ద్వారానే కలుగుతుంది. యేసును గురించి మీరు మనస్సు మార్చుకుని ఆయనను ఇశ్రాయేల్ అభిషిక్తుడిగా, దేవుని కుమారుడుగా నిరాకరించిన పాపము నుంచి మరలి ఆయనను స్వీకరించుడి. ఆయన పేరు అంటే ఆయన స్వభావము, పదవి, అధికారము ప్రకారంగా ఆయనలో ఉన్న మీ నమ్మకానికి బహిరంగ సూచనగా బాప్తిస్మము పొందాలి. అది తన మీద నమ్మకము ఉంచిన వారికి ఆయన ఉచితంగా ఇచ్చే పాపక్షమాపణకు సూచనగా ఉంది. ప్రజలు పశ్చాత్తాప పడినందువల్ల యోహాను బాప్తిస్మము ఇచ్చారు. యేసుక్రీస్తు పేర బాప్తిస్మం అంటే ప్రభువుగా, అభిషిక్తుడిగా ఉన్న ఆయన అధికారము చొప్పున బాప్తిస్మాన్ని గుర్తుంచుకోవాలి. దేవుడు పవిత్రాత్మను ఉచితంగా కృపావరంగా ఇస్తాడని గమనించాలి. యోహాను 7వ అధ్యాయము 37వ వచనం నుంచి 39వ వచనం, 14వ అధ్యాయము 16, 17 వచనాలు, గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 2వ వచనం, అపోస్తల కార్యాలు 10వ అధ్యాయము 44 నుంచి 48 వచనాలు చూడాలి. కొర్నేలి అతనితో ఉన్నవారు బాప్తిస్మము పొందకముందే పరిశుద్ధాత్మను, పాపక్షమాపణను పొందారు. అపోస్తల కార్యాలు 5వ అధ్యాయం 32వ వచనం, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి. ఈ వాక్య భాగంలో క్రీస్తు రాయబారుల ద్వారా జరిగించిన అద్భుతాల వల్ల సాక్ష్యం చెప్పినప్పుడు వారికి అధికారాన్ని, బలప్రభావాలను ఇవ్వటం వల్ల, వారి సాక్ష్యం విన్నవారి హృదయాలతో మాట్లాడటం వల్ల పరిశుద్ధాత్మ సాక్షిగా ఉన్నాడు. విధేయతతో దేవుని ఆత్మను పొందటానికి వేరువేరు చోట్ల అడగటం వల్ల, విశ్వాసం వల్ల పరిశుద్ధాత్ముడు వస్తాడు అని కనిపిస్తున్నది. లూకా 11వ అధ్యాయం 13వ వచనం, గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 14వ వచనం చూడాలి. క్రీస్తు మీద నమ్మకం ఉంచటం దేవుని సంకల్పానికి లోబడటం. క్రీస్తుకు లోబడి ఆయనకు విధేయత చూపే మనసు ఉంటే ఆయనలో నమ్మకం పెట్టడం సాధ్యం అవుతుంది.
తనకు విధేయత చూపేందుకు సిద్ధంగా ఉన్న వారికే దేవుడు తన ఆత్మను ప్రసాదిస్తాడు. మత్తయి 7వ అధ్యాయం 21వ వచనం, రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 9, 10 వచనాలు చూడాలి. గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం 14వ వచనం. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసరము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క పాపము నుండి విమోచించెను. ఈ వాక్య భాగములో తన బాధల్లో ఆయన మన దీవెనల గురించి ఆలోచించాడు. ఆయనకు తన శిక్ష నుంచి, శిలువ మరణం నుంచి తప్పించుకోవాలన్న కోరిక కంటే కూడా మనకు మేలు జరగాలన్న కోరికే ఎక్కువ ఉంది. క్రీస్తులో విశ్వాసులంతా ధర్మశాస్త్ర శాపము నుంచి విముక్తులయ్యారు. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 1వ వచనం, దేవుడు అబ్రహాము ద్వారా వాగ్దానము చేసిన దీవెనలకు వారసులు అయ్యారు. దేవుడిచ్చే ఈ దీవెనలు రావటం దేవుని ఆత్మను పొందిన వారికే. దేవుని ఆత్మను మనం నమ్మకము ద్వారా పొందుతాము. క్రీస్తు యేసు వల్లే జరుగుతుంది. గలతీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయము 2, 5 వచనాలు, లూకా 11వ అధ్యాయం 13వ వచనం, ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 13వ వచనం చూడాలి. రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి. ఈ వాక్య భాగంలో తండ్రి అయిన దేవుడు తన ఆత్మను విశ్వాసులకు హామీగా ముందుగానే ఇస్తాడు. 2 కొరింథీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 5 పోల్చి చూడాలి. ఈ వాక్యంలో విశ్వాసులు దేవునిలో క్రొత్త సృష్టిగా మార్చబడ్డారు. పరలోకంలో ఉండేందుకు అనువైన దేహాన్ని మనకిచ్చే ఉద్దేశంతోనే ఆయన మనల్ని చేశారు. తీసుకునేవాడు కాదు తన ఆత్మను. అంటే మనలో తాను ఆరంభించిన పనిని కొనసాగిస్తూ ముగిస్తానని హామీ ఇస్తున్నారు. ఫిలిప్పీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 6వ వచనం, ఆయన వాగ్దానం చేసిన వారసత్వాన్ని మనకు ఇస్తాడు. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయం 17వ వచనం, కొలసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 12వ వచనం, హెబ్రీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 12వ వచనం, 9వ అధ్యాయం 15వ వచనం, 1 పేతురు 1వ అధ్యాయం 4వ వచనం చూడాలి. ఆయన మన దేహాలను విమోచించే వరకు రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 23వ వచనం. తన సొత్తుగా భద్రంగా ఉంచుతాడు. విశ్వాసులు దేవుని సొత్తు. వారిని అతి జాగ్రత్తగా సంరక్షిస్తాడు. ఎవ్వరినీ పోగొట్టుకోడు. ఆయన తన ఆత్మను మనకు అనుగ్రహించాడని మనకు తెలియచేసి ఇదంతా సత్యము అన్న నిశ్చయతను మనకు ఇవ్వటానికి చూస్తున్నాడు. దేవునికే స్తోత్రములు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the Lord.